అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఒక మంచి సమాచారాన్ని మీ ముందుంచాలని మీకు తెలియపరచడానికి కోసం మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం ఒక స్థలాన్ని, ఒక గృహాన్ని ఇద్దరు లేక ముగ్గురు అలా కిరాయికుంటున్నప్పుడు, అద్దెకుంటున్నప్పుడు వారి పరిస్థితి ఏ ప్రకారంగా ఉంటుందో ఈ గృహాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ గృహం మొత్తం ఒక్కరిదే, దీంట్లో ఒక ఇద్దరు ముగ్గురు అద్దెకున్నారు. దాంట్లో ఒక పార్ట్ను తీసుకొని మీకు తెలియపరచడానికి ప్రయత్నం చేస్తున్నా. అయితే ఇక్కడ చూడండి, పశ్చిమ వాయవ్యం నుండి లోనికి ద్వారము, ఇక్కడ హాలు, దాదాపుగా కారు పెట్టుకోవడానికి అట్లా. దాని తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి హాలు, ఈ హాల్ నుంచి ఉత్తర ఈశాన్యంలో ద్వారము, హాల్ నుంచి లోనికి పోయిన తర్వాత ఒక నంబర్ 1 బెడ్రూమ్, ఇది మా ఉప బెడ్రూమ్. ఆ తర్వాత ఇంకా ముందుకు వెళ్తే నంబర్ 2లో మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఆగ్నేయ మూల, అంటే ఇక్కడ ఉత్తర ఈశాన్యం, ఇప్పుడు ఇక్కడ ఈశాన్యం వచ్చిందనుకోండి, అటు సైడ్ ఆగ్నేయ మూల, ఆగ్నేయ మూల నుండి లాట్రిన్ బాత్రూమ్. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ హాల్కి ఎదురుగా లాట్రిన్ బాత్రూమ్ ఉంటుంది. దాని తర్వాత ఒక మూలగా తీసుకొని కిచెన్, నంబర్ 3లో కిచెన్ పెట్టారు. అంటే ఇప్పుడు దీన్ని పట్టి చూసినప్పుడు ఏంటంటే, దీన్ని మనం మంచిగా విశదీకరించి చూసినప్పుడు ఏమవుతుందంటే, ఇక్కడ నుంచి ఇక్కడి వరకు, ఇక్కడ నుంచి ఇక్కడి వరకు, ఇక్కడ నుంచి ఇక్కడి వరకు, ఇక్కడ నుంచి ఇక్కడి వరకు కొలతలు చూస్తున్నప్పుడు ఈ భాగం అనేది తూర్పాగ్నేయం అనేది ముందుకెళ్ళింది, అందులోనే కిచెన్ వచ్చింది. అంటే ఇక్కడ తూర్పాగ్నేయం పెరిగిన విధంగా మనకు కనబడుతున్నది. అయితే ఇలాంటి గృహాలలో గమనించాల్సింది ఏంటంటే ఆర్థిక సమస్యలు, తన చేతిలో ఉన్న పనులు, అంటే తను చేస్తున్న వ్యాపారం కానీ వ్యవహారం కానీ అది వెళ్ళిపోవటం, అంటే దాన్ని వదులుకోవటం, లేక దానంతట అదే వెళ్ళిపోవటం, ఇలాంటి సమస్యలు, గొడవలు, మరియు నమ్మించి అంటే ఒకరి చేత నమ్మించబడి మోసపడడం, ఇలాంటి చిన్న చిన్నవి కాకుండా పెద్ద పెద్దగా కూడా ఇందులో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితిలో మేము చాలాసార్లు వీడియోలలో చెప్తున్నాం, దీర్ఘ చతురస్రం కానీ చతురస్రం కానీ ఉంటే అది మంచి సలక్షణమైన వాస్తు అందజేస్తుందని మీకు ఎన్నోసార్లు చెప్పడం జరుగుతున్నది. అందుకనే మిత్రులారా, ఈ విషయాన్ని పూర్తిగా అవగాహన చేసుకొని ఇలాంటి ఇండ్లల్లోకి వెళ్ళడానికే మీరు అసలు ఎలాంటి శ్రద్ధ చూపకూడదు, అసలు వెళ్ళకూడదు. ఒకవేళ తప్పని పరిస్థితిలో ఈ గృహములకు మీరు వెళ్ళి ఉంటే ఆ బాధలు పడుతూ అట్లే కుంగిపోవడం కంటే కొన్ని విషయాలులో మీరు మీ నైపుణ్యతను చూపిస్తే మంచి అవగాహన అంటే మంచి మన వాస్తును పొందవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఇది మనకు పెరిగిందో, ఏది వంటిల్లు ఏదైతే పెరిగిందో అంటే ఈ హాల్ నుంచి ఇట్లా మనం చక్కగా చూసుకున్నప్పుడు ఇక్కడ మనం లోనికి వెళ్తున్నాం కాబట్టి ఇది పెరిగిన విధంగా గమనించి ఈ డోర్కి ఎదురుగా అంటే వంటింట్లోకి వెళ్తున్నటువంటి డోర్కి ఎదురుగా స్ట్రేట్గా 1 ఫీట్ 2 ఫీట్ అంటే 1 ఫీటు ఇంటూ 2 ఫీట్లు కలిగినటువంటి చూపుటద్దాన్ని నిలువుటద్దాన్ని తెచ్చి మనం ఈ గోడకు కనుక అతికించినట్టయితే అంటే గోడకు కనుక తగిలించినట్టయితే ఖచ్చితంగా దాని మూమెంట్ రిఫ్లెక్షన్ అయ్యి మనం లోనికి వెళ్తున్నప్పుడు అది మనకి బయటకే పంపిస్తుంటుంది. ఆ పద్ధతిలో ఇక్కడ మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇక్కడ కూడా ఈ సెకండ్ బెడ్రూమ్లో అంటే నెంబర్ 2 బెడ్రూమ్లో కూడా ఆగ్నేయం ద్వారా మనం లాట్రిన్ బాత్రూంలోకి వెళ్తున్నాం కాబట్టి అందులో కూడా ఆ ద్వారానికి ఎదురుగా ఒక నిలువుటద్దం 1 into 2 feet బాపతి అద్దం కనుక మనం పెట్టినట్టయితే ఖచ్చితంగా రిజల్ట్ మనకు అంటే మంచిని అదే ఇదే ఇంట్లో మనం మంచిని చూసే అవకాశం ఉంది. అలాగే ఇక్కడ ఈ గృహానికి ఇప్పుడు ఈ రూమ్లో ఉన్న వాళ్ళకు అంటే ఈ హాల్లో ఈ ఏరియాను కిరాయి తీసుకొని అద్దెకున్న వాళ్ళకి తూర్పు లేదు కాబట్టి ఈ తూర్పు దిశ కోసం ఉదయాన్నే లేచి సూర్య నమస్కారాలు కనుక 11 అంటే 11 సూర్య నమస్కారాలు చేయటం, లేక ఒక జమ్మి చెట్టుకు 40 రోజులు ప్రదక్షిణ చేయటం, అది కూడా కాకపోతే ఒకవేళ మనకు వీలుంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక రెడ్ స్టిక్కర్ కనుక పైన స్లాబ్ అతికిస్తే అంటే ఇంటి యజమాని ఒప్పుకుంటే అట్లా అతికించిన, లేదంటే ఇటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి ఒక ముంతలో దొడ్డుప్పు పోసి పెట్టినా కూడా ఈ తూర్పు హద్దుపై గృహము అనే టైప్, అంటే గృహమంతా ఒకటే ఇది, కానీ కాకపోతే మనం ఇంట్లో కిరాయికుంటున్నాం కాబట్టి మనకు తూర్పు హద్దుపై నిర్మాణం అనేది మనకు కిరాయి ఇంటి వాళ్ళకే తగిలి వస్తుంది అది. అందుకనే ఇక్కడ ఏదైతే తూర్పు వైపు ఇంద్రుడు అధిపతి, పరిపాలకుడు శుక్రుడు కాబట్టి అట్లాంటి సందర్భంలో ఆ ఇంద్రుడు సుఖభోగి, అతడు అన్ని అనుభవించేవాడు. ఈ ఏరియాను కనుక మనము దోషపూరితం చేస్తే మనం కూడా ఏమి అనుభవించలేకపోతాం, ఏది ఉన్నా కూడా దాన్ని పొందలేకపోతాం. ఒక పండుగ వచ్చిందంటే మనకు జ్వరం రావటం, ఒక బంధువు వచ్చిందంటే ఏదో అల్లరవటం, ఒక పండుగ ఏదో ఒక శుభకార్యం జరుగుతుందంటే అక్కడ లొల్లి లొల్లి గొడవలు జరగడం, ఇలాంటివన్నీ మనకు కొంచెం అనూహ్యమైన బాధలు అంటే ఇబ్బందులు, ఇక్కట్లు, జీవితాన్ని ప్రశాంతత లేకుండా చేస్తాయి. కాబట్టి దయచేసి మిత్రులారా, ఒకవేళ మీరు ముందు వెళ్తున్నారంటే చూసి వెళ్ళడం మంచిది. లేదు మీకు తగిలింది అదే ఆ గృహంలోకి మీ తప్పనిసరి పోవాల్సి వచ్చింది అన్నప్పుడు ప్రతిదానికి ఒక పరిష్కారం ఉంటుంది. కాబట్టి కష్టాలు వచ్చినప్పుడు మనం వెంబడే మన జ్ఞానాన్ని కనుక మన జ్ఞానాన్ని కనుక పరిధిలోకి తీసుకొని మనం ఆలోచిస్తే పరిష్కార మార్గం కూడా తప్పనిసరి దొరుకుతుంది. ఈ రెండు అద్దాలు తీసుకొని బేస్తవారం నాడు దేవుని పూజా గదిలో పెట్టి ఆ బొబ్బర్లు కనుక వాటి మీద పూర్తిగా వేసి కొన్ని పువ్వులు వేసి కొబ్బరికాయ కొట్టి అగరబత్తీలు ముట్టించి ఉంచి, అలాగే శుక్రవారం నాడు ఉంచి బేస్తవారం శుక్రవారం నుంచి శనివారం నాడు ఉదయాన్నే తీసేసి వాటి మీద నల్ల నువ్వులు వేసి, ఆ నల్ల నువ్వులు ప్లస్ పువ్వులు వేసి కొబ్బరికాయ కొట్టి అరబత్తులు ముట్టించి వాటిని శనివారం నాడు అట్లే ఉంచి, ఆ తర్వాత ఆదివారం ఉదయాన్నే వాటిని తీసేసి గోధుమలు, పువ్వులు, కొబ్బరికాయ, ఊదుబత్తీలు, అగరబత్తీలు ముట్టించి ఆ రోజు ఆదివారం నాడు ఉంచి సోమవారం నాడు ఈ గింజలన్నింటినీ పక్షులకు, పావురాలకు లేక నది జలములు అంటే పారే నీళ్ళల్లో గనక కలిపితే పక్షి అంటే కోడి నుంచి మొదలు పెడితే పావురాల వరకు ఇంకా పెద్ద పెద్ద వాడు ఎగిరిపోయే ప్రతిదీ కూడా పక్షే కాబట్టి వేటికైనా పక్షులు అంటే వాటి పక్షులు పక్షులు అని పావురాలు అని దేవులాడాల్సిన అవసరం లేదు. కోళ్ళకు కూడా వేయచ్చు. రెండు రెప్పలతోటి ఎగిరే ప్రతి రెక్కలతోటి ఎగిరే ప్రతి జీవికి ఇవి చల్లవచ్చు. అట్లా చేసుకుని ఆ తర్వాత సోమవారం పొద్దున్నే కనుక ఈ మనం ఏర్పాటు చేసుకున్న స్థలంలో కనుక ఒక చిన్న మూల వేసి ఆ రెండు అద్దాలు కనుక బిగించితే ఖచ్చితంగా 45 రోజుల లోపు మీకు ఖచ్చితంగా ఈ వాస్తు దోషము దూరమై తొలగిపోయి వాస్తు శుభ పరిణామాలు మీకు అందవలసిన పద్ధతి ప్రకారంగా మీ మీ స్థితిలో అంటే మీరు చేస్తున్న వ్యాపారాల్లో, మీరు చేస్తున్న వ్యవహారాలలో మీకు మీ పద్ధతిలో మీకు ఖచ్చితంగా ఈ శుభ పరిణామాలు అందే అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, కామెంట్ కంటే ముందు మీరు ఈ యొక్క నేను చెప్పినటువంటి వ్యవహారాన్ని చేసి చూడండి. మీరు చేసి చూసిన తర్వాత దాని పరిణామాలు ఎట్లుంటాయి, దాని ఫలితాలు ఎట్లుంటాయో మీరు అనుభవించిన తర్వాత తెలుస్తుంది. కానీ ఉత్తగానే దీన్ని చూసి ఇట్లా చేస్తే అవుతుందా అని అనుకుంటే దానికి ఎవరు కూడా జవాబు చెప్పలేరు. ప్రతిదానికి ఒక ఆధారం అంటూ ఉంది, సమస్య పరిష్కారం. ఖచ్చితంగా ప్రతి సమస్య వచ్చినప్పుడు దానికి ఒక పరిష్కారం అంటూ తప్పకుండా ఉంటుంది. కాబట్టి వెతకవలసింది సమస్యను కాదు, సమస్య ఎందుకు వచ్చిందని బాధపడడం కాదు, పరిష్కారం కోసం వెతుకుంటే తొందరగా గమ్యం చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మీరందరూ కలిసి మీరంతా ఎవరెవరి ఇళ్లలో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయో వాళ్ళందరూ వెంటనే ఈ యొక్క నేను చెప్పినటువంటి రెమెడీని ఫాలో అయ్యి ఆ పద్ధతిని మీరు ఫలితాలు పొందగలరని ఆశిస్తున్నాను. జై బాబా, జై జై బాబా, జయ హో బాబా హజరత్ సయ్యద్ యాకూబ్ షా వలి బాబా దర్గా షరీఫ్, బండనాగారం.